మహాలక్ష్మి పేరు ఎంతో లక్షణంగా ఉంది. కానీ పన్నెండేళ్ల ఆ చిన్నారి మహాలక్ష్మి కాదు. ఆమె దగ్గర లక్ష్మి అంతకంటే లేదు. పుట్టినప్పుడు ఆమె తల్లిదండ్రులు లక్షణమైన పేరు పెట్టారు. కానీ అంతే లక్షణమైన జీవితాన్ని ఇవ్వడం మరిచిపోయారు. అదే ఆ చిన్నారి శాపమైంది. ఆ చిట్టి తల్లిని చదివించి మంచి భవిష్యత్తు కల్పించాల్సిన ఆమె తల్లిదండ్రులు చెన్నైలో ఒక తెలిసిన ఏజెంట్కు అప్పచెప్పారు. అతను ఇళ్లలో చిన్నారులను పనికి కుదిర్చి వారి నుంచి జీతం తీసుకుంటాడు. ఆ జీతంలో నుంచి తాను కొంత తీసుకొని మిగతాది ఆ మహాలక్ష్మి తల్లిదండ్రులకు పంపేవాడు. కూతురును పెంచి పెద్ద చేసి పెళ్లి చేయాల్సిన బాధ్యతలను వదిలేశారు ఆ చిట్టి తల్లి తల్లిదండ్రులు. పైగా ఆమె జీతం మీద ఆధారపడి బ్రతికే స్థాయికి దిగజారారు. మహాలక్ష్మి చెన్నైలో మొదట ఇమడలేకపోయింది. రెండు మూడు ఇళ్లలో పనిచేసిన యజమానుల ప్రవర్తన తట్టుకోలేక బోరుమని ఏడ్చేసేది. దీంతో ఆ ఏజెంట్ కనుకరించి ఒక వ్యాపారికి ముందే చెప్పి ఇంట్లో పనికి కుదిర్చాడు. అతనే చెన్నైలో పేరున్న బిజినెస్ మ్యాన్ మురుగందం. ఇతనికి చెన్నైలో రెండిళ్లున్నాయి. మురుగందం భార్య పేరు సుష్మిత, వయసు నలభై ఆరేళ్లు. వీరికి తొమ్మిదేళ్ల కొడుకున్నాడు. లేక లేక కొడుకు పుట్టాడని అతన్ని ప్రాణంగా పెంచుకునేవారు. ఆ తొమ్మిదేళ్ల కొడుకును చూసుకోవడానికి పదమూడేళ్ల వయసులో మురుగందం ఇంటికి వచ్చింది మహాలక్ష్మి. వారింట్లోనే దాదాపు ఐదేళ్లుగా పనిచేస్తోంది. ఇక ఆ చిన్నారి దురదృష్టం ఏమిటంటే హఠాత్తుగా తల్లిదండ్రులు కూడా అనారోగ్యంతో కన్నుమూశారు. ఇద్దరూ నెలల తేడాతో చనిపోయారు. తనకంటూ ఎవరూ లేకపోవడంతో ఆమె ఎవరి దగ్గరకు వెళ్లాలో కూడా తెలియక తల్లడిల్లింది. ఆ ఏజెంటే కొంత ధైర్యం చెప్పి మురుగందం ఇంట్లో పని చేసుకోమని ధైర్యం చెప్పాడు. అక్కడే పని, భోజనం, మహాలక్ష్మిని జాగ్రత్తగా చూసుకోమని వారికి చెప్పాడు. తల్లిదండ్రులు చనిపోయిన తరువాత ప్రభుత్వ బాల సదనకు పంపి ఉంటే మహాలక్ష్మి జాతకం కాస్తైనా మారేదేమో. కానీ మొత్తం డబ్బులు తనకే మిగులుతాయనుకున్నాడు ఆ ఏజెంట్. ఆ తల్లిదండ్రులు చనిపోవడంతో మురుగందం ఇచ్చే నెల జీతం తానే తీసుకునేవాడు. ఏవైనా బట్టలకు ఖర్చుల కోసం కొంత సొమ్మును ఆమెకి ఇచ్చేవాడు. ఇలా మహాలక్ష్మి చూస్తుండగానే పెద్దదైపోయింది. పద్దెనిమిదేళ్ల వయసుకు వచ్చిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేయించేది సుష్మిత. బండ చాకిరీ చేయించుకునేది, నోటికొచ్చినట్టు తిట్టేది, తన కొడుకు ఏడ్చినా తలపై ఇష్టం వచ్చినట్లు కొట్టేది. అయినా బయటికెళ్తే తాను బ్రతకలేనన్న భయంతో మహాలక్ష్మి జీవితానికి సరిపడా కష్టాలన్నీ అనుభవిస్తూనే వచ్చింది. జూలై నాలుగు రెండు వేల పద్దెనిమిదిన సుష్మిత అక్క కూతురు ఇరవై ఏళ్ల మిత్రాచిని మలేషియా నుంచి చెన్నై వచ్చింది. ఆమెను ఆద్యార్లోని తమ ఇంట్లో ఉండమని చెప్పింది సుష్మిత. అయితే తాను ఒంటరిగా ఉన్నానని చెప్పడంతో సుష్మిత ఆమె భర్త మురుగందం కొడుకుతో కలిసి ఆద్యార్ కాలనీలోని ఇంటికి వెళ్లారు. అక్కడ మిత్రాచినితో కొన్ని రోజులు ఉండొచ్చని అనుకున్నారు. అయితే ఇంట్లో పనిచేసేందుకు మహాలక్ష్మిని కూడా తీసుకెళ్లారు. ఆ ఇంటికి వెళ్లిన తరువాత మురుగందం అర్జెంటు పని ఉందని రెండు రోజుల తర్వాత వస్తానని వెళ్లిపోయాడు. ఇంట్లో సుష్మిత, మిత్రాచిని, తొమ్మిదేళ్ల వారి కొడుకు, పని మనిషి మహాలక్ష్మి ఉన్నారు. ఈ మిత్రాచిని తన పిన్ని కంటే సైకో. మహాలక్ష్మితో నానా సేవలు చేయించుకునేది. ఏ మాత్రం నిమిషం ఆలస్యంగా వచ్చినా చేతిలో ఏది ఉంటే దానితో కొట్టేది. తట్టుకోలేక మహాలక్ష్మి ఎదురు తిరిగింది. దీంతో సుష్మిత, మిత్రాచిని కలిసి తీవ్రంగా కొట్టారు. దెబ్బలకు తట్టుకోలేక తల్లడిల్లిపోయింది. జ్వరం కూడా రావడంతో ఓ మూలన మెట్ల మీద కింద బయట పడుకోమని చెప్పారు. బయటే వణుకుతూ పడుకుంది. ఆ తర్వాత ఒక చిన్న మాత్ర ఇచ్చి పనులు చేయమని భయపెట్టారు. మెల్లిగా పనులు చేస్తున్నందుకు ఒంటిపై గరిటెను కాల్చి వాతలు పెట్టారు. జ్వరంతో పనులు చేయలేకపోవడంతో స్నానం కోసం పెట్టుకున్న మసిలే నీళ్లను మిత్రాచిని మహాలక్ష్మి మీద పోసింది. పశువులు కూడా ఇంత రాక్షసంగా ప్రవర్తించవు. అత్యంత నీచంగా తల్లిదండ్రులు లేని అనాథను మూడు రోజులు నరకయాతన పెట్టారు. మరి ఆ దేవుడే మిత్రాచినితో నీళ్లు పోయించాడేమో కానీ ఒళ్లంతా బొబ్బలు రావడంతో కుప్పకూలిపోయింది. ఎందుకంటే నిత్యం నరకం భరించలేనిది. వేడి నీటికి పై చర్మం మొత్తం కాలిపోయింది. మహాలక్ష్మి చనిపోతుందేమోనని సుష్మిత, మిత్రాచిని భయపడ్డారు. తమకు తెలిసిన మందులను ఇచ్చారు. కానీ ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే మహాలక్ష్మి ఆరోగ్యం క్షీణించింది. దీంతో ఫోర్టీన్ మలార్ హాస్పిటల్ నుంచి ఒక నర్సును పిలిపించారు. ఇంట్లో ఒకరికి సెలైన్ పెట్టాల్సి ఉందని పిలిపించారు. బయటికి వెళ్లి తమకు తెలిసిన కాలనీ డాక్టర్ దగ్గర నీరసం తగ్గించే సెలైన్ తెచ్చారు. ఇక నర్సు వచ్చే సమయానికి నీట్గా బెడ్పై పడుకోబెట్టి కాలిన గాయాలు కనిపించకుండా దుప్పటి కప్పారు. కేవలం చేతులను బయట పెట్టారు. చేతి మీద గాయం చూసిన నర్సు ఏమైందని అడిగింది. ఈ అమ్మాయి పనిపిల్ల, వంట చేస్తూ కాల్చుకుందని చెప్పింది. అయితే ఆమె నుదురు పల్స్ చూసి నేను సెలైన్ పెట్టలేనని చెప్పేసింది. డాక్టర్కు చూపించాల్సిందే, హాస్పిటల్లో చేర్పించండి, లేదంటే సీరియస్ అవుతుందని భయపెట్టింది. హాస్పిటల్కు తీసుకెళ్తే మైనర్ను వేధించామని తెలుస్తుందని సుష్మిత భయపడింది. ఆ విషయం తెలిస్తే పోలీసులు కేసు పెడతారని మిత్రాచిని సైతం వణికిపోయింది. దీంతో నర్సు చేతులు పట్టుకున్నారిద్దరు. ఏం కాదు, మీరే సెలైన్ ఒకటి పెట్టి వెళ్ళమని సుష్మిత నర్సును బ్రతిమలాడింది. ఇక చేసేది లేక సెలైన్ పెట్టిందా నర్స్. వెళ్లే ముందు ఎవరికీ చెప్పొద్దని ఐదు వందల రూపాయలు అదనంగా ఇచ్చింది. డబ్బులు తీసుకుని ఆ నర్స్ కామ్గా వెళ్లిపోయింది. నర్సు వెళ్లిపోయిన నాలుగు గంటలకే మహాలక్ష్మి చనిపోయింది. దీంతో సుష్మిత, మిత్రాచినిలు గజగజ వణికిపోయారు. భర్తకు చెప్పినా ఆయన పోలీసులకు చెబుతాడేమోనని అతనికి కూడా కహానీలు చెప్పడానికి సిద్ధమయ్యారు. జూలై ఆరున తన బిజినెస్ టూర్ ముగించుకుని మురుగందం ఇంటికి చేరుకున్నాడు. హాల్లో మహాలక్ష్మిని కింద పడుకోబెట్టారు. ఆమె మీద దుప్పటి కప్పారు. ఏమైందని మురుగందం అడగటంతో కాలు జారి ఒంటిపై వేడి నీళ్లు పోసుకుంది. తీవ్ర గాయాలై మహాలక్ష్మి చనిపోయిందని చెప్పారు. మరి మీరేం చేస్తున్నారని మురుగందం గట్టిగా అడగడంతో తాము షాపింగ్కి వెళ్లి వచ్చేసరికే ఒళ్ళు కాల్చుకుందని చెప్పారు. ఇంట్లో మృతదేహాన్ని చూసి మురుగందం భయపడ్డాడు. తన పరువు రోడ్డుపై పడిందని భార్యపై కోప్పడ్డాడు. రహస్యంగా మృతదేహాన్ని పూడ్చేద్దామని సుష్మిత ఉచిత సలహా ఇచ్చింది. నువ్వు చేసిన కంపుకు నేను కూడా జైలుకి వెళ్తానని సీరియస్ అయ్యాడు. వెంటనే నిజాయితీగా ఆద్యార్ పోలీస్ స్టేషన్కు వెళ్లి తమ పని మనిషి అనుమానాస్పద స్థితిలో చనిపోయిందని ఫిర్యాదు చేశాడు. పోలీసులు మురుగందం ఇంటికి వెళ్లారు. ఎలా జరిగిందని అడగడంతో మేము షాపింగ్కి వెళ్లి వచ్చే సమయానికి వేడి నీళ్లు ఒంటి మీద పోసుకుంది, కాలు జారిందని మహాలక్ష్మి చెప్పిందని ఇద్దరు నటించారు. ట్రీట్మెంట్ చేయించాము కానీ బ్రతకలేదని ఆవేదనతో చెప్పింది సుష్మిత. అయితే ఆ ఇంటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడు మురుగంధం. ఇంటిని ఖాళీగా ఉంచాడు కాబట్టి దొంగల భయానికి వాటిని ఏర్పాటు చేశాడు. ఇక మహాలక్ష్మి ఒంటిని పరిశీలించారు ఉన్నతాధికారులు. చేతి మీద నుంచి కాలిపై కూడా కాల్చిన వాతలున్నాయి. వారికి సుష్మిత స్టోరీలు చెబుతుందని అర్థం చేసుకున్నారు. మహాలక్ష్మి మృతదేహాన్ని పోస్టుమార్టంకు పంపించారు. అయితే ఎలా చనిపోయిందనేది పోస్టుమార్టంలో కూడా స్పష్టంగా తేలలేదు. ఇంటర్నల్ ఆర్గాన్స్ వేడి నీళ్ల కారణంగా దెబ్బతిన్నాయి, అందుకే చనిపోయిందని ప్రాథమికంగా తేల్చారు డాక్టర్లు. కానీ ఇంకేదైనా కారణం ఉండొచ్చు, కాస్త సమయం కావాలని అడిగారు. ఇక సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించేందుకు పోలీసులు ప్రయత్నించగా దాదాపు ఆరు గంటలు ఆఫ్ చేసి ఉన్నాయి. ఎందుకు సీసీ కెమెరాలు ఆఫ్ అయి ఉన్నాయని పోలీసులు ప్రశ్నించారు. కరెంటు పోయిందని సుష్మిత చెప్పింది. అయితే వాళ్ళింటికి ఎదురుగానే ఒక పొలిటీషియన్ ఇల్లు ఉంది. దాని చుట్టూ సీసీ కెమెరాలున్నాయి. అందులో పరిశీలించగా అందులో పరిశీలించగా అసలు సుష్మిత మిత్రాచినిలు ఇంట్లో నుంచి బయటికే వెళ్లలేదు. ఒక నర్సు వచ్చి వెళ్ళినట్లు గుర్తించారు అధికారులు. అంతేకాదు, ఎలక్ట్రిసిటీ బోర్డుకు ఫోన్ చేసి పవర్ కట్ గురించి ఆరా తీశారు. అసలు ఆ రోజు పవర్ కట్ చేయలేదని చెప్పడంతో సుష్మిత మిత్రాచిని అబద్ధం చెప్పారని తేలిపోయింది. ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. మొదట అబద్ధాలాడినా అవన్నీ తప్పని పోలీసులు నిరూపించారు. చివరకు మిత్రాచిని మొత్తం చెప్పింది. కోపంలో తానే వేడి నీళ్లు పోశానని, అంతకుముందు పిన్ని గరిటతో మహాలక్ష్మిని కాల్చిందని, నేను నీళ్లు పోసిన తర్వాత మిగిలిన నీళ్లను మహాలక్ష్మి ప్రైవేట్ భాగాలపై సుష్మిత పోసిందని చెప్పింది. ఎందుకు చేశారంటే దొంగతనం చేసిందని ఒకసారి, తమ బిడ్డను లైంగికంగా స్పృశించిందని చెప్పారు. అవన్నీ తప్పులేనని తేల్చిన పోలీసులు హత్య చేసింది కాక అనాథ చిన్నారి మీద అభాండాలు వేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనర్ని పనికి పెట్టుకున్నందుకు మురుగందన్ను కూడా జైలుకు పంపారు పోలీసులు. సుష్మితను మిత్రాచినిపై కేసులు నమోదు చేశారు. ఏజెంటును సైతం ఇరికించి జైల్లో వేశారు. అయితే ఇంత చిన్న కారణాలకు హత్య చేయరు, ఏదో జరిగిందనేది పోలీసుల అనుమానం. ఎంత ప్రశ్నించినా సుష్మిత మిత్రాచినులు మాత్రం చెప్పిందే చెప్పారు. మహాలక్ష్మి మీద మరిగే నీళ్లెందుకు పోశారనే దానిపై వాళ్లు చెప్పిన సమాధానాలకు విచారణాధికారులు సంతృప్తి చెందలేదు. మురుగంధం మాత్రం నాకేమీ తెలియదన్నాడు. తన ముందు సుష్మిత చాలాసార్లు మహాలక్ష్మి మీద చేయి చేసుకున్నా నేను వారించేవాణ్ణి, తల్లి లేని పిల్ల వదిలేయమని చెప్పేవాడిని, కానీ చంపేస్తుంది అనుకోలేదని కన్నీటి పర్యంతమయ్యాడు మురుగంధం. అలా కష్టాల ఇంట్లో పుట్టి మహాలక్ష్మి మరణిస్తూ కష్టాలను అనుభవించింది. ఆ చిన్నారి నరక జీవితానికి కారణం ఎవరు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.